సారుకు కొత్త తలనొప్పి మొదలైంది. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఫామ్ హౌస్లో ప్రశాంతంగా ఉండనీయడం లేదు. హైదరాబాద్ వచ్చిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడం చర్చగా మారింది. నిన్న చంద్రబాబును బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ కలిశారు. గతంలో వారిద్దరూ తెలుగుదేశం పార్టీలో గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్లిన వాళ్లే. 10 ఏళ్లలో చంద్రబాబును ఎప్పుడూ కలవని అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ ఇప్పుడు పార్టీ అధినేత కేసీఆర్కు చెప్పే చంద్రబాబుతో భేటీ అయ్యారా, కేసీఆర్కు చెప్పేదేంటని డైరెక్ట్గా వెళ్లి చంద్రబాబును కలిశారా అన్నది హాట్ టాపిక్గా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో బోర్లా పడిన బీఆర్ఎస్కు గ్రేటర్లో మంచి ఆదరణ లభించింది. ఆ ఎమ్మెల్యేలంతా ఇప్పుడు పక్క చూపులు చూస్తున్నారు అనే ప్రచారం జోరుగా సాగుతోంది. కేసీఆర్ చెప్పినా కేటీఆర్ ఆదేశించినా don't care అంటున్నారు. బల్దియా సమావేశానికి ఎమ్మెల్యేలు తప్పనిసరిగా హాజరు కావాల్సిందేనని పార్టీ ఆదేశాలు జారీ చేసినా డుమ్మా కొట్టారు. ఇప్పుడు చంద్రబాబుతో ఇద్దరు శాసనసభ్యులు సమావేశం కావడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ తీరుపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నారు. వాళ్ళిద్దరూ కదలికలపైన ఆరా తీస్తున్నట్లు చెబుతున్నారు. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సారుకు కొత్త తలనొప్పి మొదలైంది. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఫామ్ హౌస్లో ప్రశాంతంగా ఉండనీయడం లేదు. హైదరాబాద్ వచ్చిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడం చర్చగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, చెప్పండి.
ఎస్ ఎంఎన్ఆర్, నిన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును తెలంగాణకు చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కలవడంపై రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా Rajendra Nagar BRS party MLA Prakash Goud, Serilingampally BRS party MLA Arikapudi Gandhi వీళ్ళిద్దరు కూడా నిన్న చంద్రబాబు నాయుడిని కలిశారు. అయితే వారు చెప్పేది మర్యాదపూర్వకంగానే కలిశామని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కలిసినట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. ఇటు కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ ఇద్దరు పర్మిషన్ లేకుండానే అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడిని కలిసినట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే చూసాం మనము ఈ మధ్యకాలంలో గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ మారతారని చెప్పేసి వరుస కథనాలు వెలువడుతూనే ఉన్నాయి. చూసాం మనము కేసీఆర్ కూడా పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు బుజ్జగింపులకు తలగ్గట్లేదు. బుజ్జగించిన మరుసటి రోజే చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య ఢిల్లీ వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ ఇప్పుడు కూడా నిన్న కలిసినటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఇటు కేసీఆర్కి ఎటువంటి అంటే కేసీఆర్ని ఇటు చంద్రబాబు నాయుడిని కలుస్తున్నామని చెప్పకుండానే వీళ్ళు నేరుగా వెళ్ళి కలిసినట్టుగా కూడా చెప్తున్నారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ మాటని జవదాటని ఎమ్మెల్యేలు ఇప్పుడు చూస్తే అలాంటి పరిస్థితి మొత్తం రివర్స్ అయిందని చెప్పవచ్చు. ఎవరు కూడా కేసీఆర్ బుజ్జగింపులకి కానీ, అంటే పార్టీ మారుతున్న వారికి బుజ్జగిస్తున్నా కూడా పట్టించుకోవటం లేదు. ఎవరు దారి వారిదన్నట్టుగా ఎవరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే బీఆర్ఎస్ పార్టీకి అయితే మాత్రం పెద్ద షాక్ అని చెప్పవచ్చు. చూడాలి మరి ఇక ప్రకాష్ గౌడ్, అరకపూడి గాంధీ వారి చూపు ఎటువైపు అని, అంటే టీడీపీలోకి వెళ్తారా లేదంటే కాంగ్రెస్లోకి వస్తారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. గతంలో కూడా మేడ్చల్ ఎమ్మెల్యేగా మాజీ మంత్రి ఉన్నటువంటి మల్లారెడ్డి కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఆయన కూడా టీటీడీపీలోకి వెళ్తారని, ఆయనకి టీటీడీపీ అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఇటు చంద్రబాబు నాయుడిని కలవడంతో కొంత ఆసక్తిగా మారింది. రాష్ట్ర రాజకీయాలు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఊహించని విధంగా మొన్నటి వరకు కూడా ఇటు ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్కి వెళ్తారని, అరకపూడి గాంధీ కూడా కాంగ్రెస్కి వెళ్తారని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే ఇటు చంద్రబాబు నాయుడిని కలవడంతో, అంటే గతంలో కూడా వాళ్ళిద్దరూ టీడీపీ నుంచి గెలిచి ఇటు బీఆర్ఎస్కి వచ్చిన వారే, కానీ చంద్రబాబు నాయుడుతో కూడా చాలా సత్సంబంధాలు ఉన్నాయి. కానీ 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఇటు చంద్రబాబు నాయుడిని కలిసిన దాఖలాలు లేవు. ఎవరు కూడా ఇటు హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా మర్యాదపూర్వకంగా కలిసిన దాఖలాలు లేవు. కనీసం ఫోన్లో మాట్లాడుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ మాటను ఎవరు కూడా జవ దాటలేదు. సో ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి అంతా కూడా రివర్స్ అయింది. ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ కూడా తలో దారి అన్నట్టుగా అందచందంగా మారిందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ పార్టీకి ఇప్పటికే చాలామంది ఎమ్మెల్సీలు చూసాం మనం. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ చెల్లా వెంకట్రామరెడ్డి కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆయన కూడా కాంగ్రెస్ గుట్టుకొస్తారని చెప్పేసి కూడా పెద్దగా ప్రచారం జరుగుతుంది. ఆయనకు అత్యంత సన్నిహితుడు ఆలంపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయుడు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని చెప్పేసి కూడా పెద్దగా చర్చ జరుగుతుంది. సో చూడాలి మరి ఇటు చెల్లా వెంకట్రామరెడ్డి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు, ఆయన కాంగ్రెస్కి వస్తారని. ఆయన సన్నిహితుడు ఆలంపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయుడు ఆయన కూడా రేపు మాపు కాంగ్రెస్ గుడికి వస్తారని చెప్పి చెప్తున్నారు. నిన్న అనూహ్యంగా వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు కలవడంతో రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. మొత్తం రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తను చేసిన అభివృద్ధిని హైదరాబాద్ సంబంధించి గుర్తు చేసుకున్నారు. 1995 1995లో సీవెన్ ఎలా ఉండేది, ఎలా ఉండేవాడు, పరిపాలన ఎలా ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఖచ్చితంగా తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం వస్తుందని చెప్పేసి కూడా తను చెప్పారు. ఖచ్చితంగా పార్టీ పూర్వ వైభవం కోసం అందరూ కృషి చేయాలి, యువతకు ఖచ్చితంగా అవకాశం ఇస్తాను, రానున్న రోజుల్లో యువతను ప్రోత్సహిస్తాను, ఖచ్చితంగా టీటీడీపీ తెలంగాణలో కూడా పోటీ చేస్తుందని చెప్పేసి సంకేతాలు ఇచ్చారు. ఈ సంకేతాల నేపథ్యంలోనే ఈవినింగ్ కల్లా మొత్తం ఊహించిన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇటు అరకపూడి గాంధీ ఎమ్మెల్యే, అదేవిధంగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడిని కలవడంతో కూడా రాజ్య రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పవచ్చు. చూడాలి ఇక వీళ్ళు గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలు ఒకవైపు కాంగ్రెస్ గుట్టుకొస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున
సైదులు ఒకవైపు కేసీఆర్, కేటీఆర్ మంతనాలు జరుపుతున్నారు. వాళ్ళ మంతనాలకే నాయకులు హాజరవుతున్నారు. వెను వెంటనే ఇతర పార్టీల వైపు చూస్తున్నారు, వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మరి?
వాస్తవంగా కేసీఆర్ పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలను ఎప్పటికప్పుడు బుజ్జగిస్తున్నారు, ఫామ్ హౌస్ పిలిపించుకొని. కానీ ఆ బుజ్జగింపులకు ఎవరు కూడా తలొగ్గట్లేదు. సో చూసాము, గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎల్బీ నగర్ నుంచి సుధీర్ రెడ్డి కానీ, ఇటు ముషీరాబాద్ నుంచి ముఠా గోపాల్, అంబర్పేట నుంచి కాలేరి వెంకటేష్, ఉప్పల్ నుంచి బండారి లక్ష్మారెడ్డి, మల్కాజ్గిరి నుంచి మర్రి రాజశేఖర రెడ్డి, మేడ్చల్ నుంచి మల్లారెడ్డి, వీళ్ళందరూ కూడా పార్టీ మారుతారని చెప్పేసి వార్తలు వచ్చినప్పుడు వీళ్ళందరినీ కూడా స్వయంగా కేసీఆర్ పిలిపించుకున్నారు, బుజ్జగించే ప్రయత్నం చేశారు, పార్టీ మారొద్దని చెప్పేసి భరోసా కల్పించారు. ఈ 5 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వస్తే 15 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పేసి భరోసా కల్పించారు. కానీ కేసీఆర్ మాటలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి అర్థమవుతుంది. ఎందుకంటే తలో దారి అన్నట్టుగా అందచందంగా మారింది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూస్తే. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్సీలు అందరూ కూడా 6 ఎమ్మెల్సీలు మొన్న రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ గుట్టుకొచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అంటే నేను మొన్న గద్వాల్ ఎమ్మెల్యే మన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరికతోటి దాదాపుగా 8 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గుట్టుకు వచ్చారు. సో 39 మంది ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు 31కి పడిపోయింది. కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానం కూడా బీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది. సో ఇక రానున్న రోజుల్లో ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరికొందరు ఎమ్మెల్యేలు కూడా గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎందుకంటే రంగారెడ్డి జిల్లా నుంచి గెలిచినటువంటి జిల్లాలో ఇటు మహేశ్వరం నుంచి గెలిచినటువంటి సబితా ఇంద్రారెడ్డి కూడా పార్టీ మారతారని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. వీళ్ళందరినీ కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ పిలిపించుకుంటున్నారు, బుజ్జగిస్తున్నారు, భరోసిస్తున్నారు. కానీ ఎవరు కూడా కేసీఆర్ మాటలు పట్టించుకోవడం లేదు. సో దీన్ని బట్టి చూసి అర్థమైపోతుంది ఎటువంటిగా బీఆర్ఎస్ పార్టీ పర్మిషన్ లేకుండా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఎటువంటి ఎవరు పర్మిషన్ లేకుండానే ఇటు అరికపూడి గాంధీ కానీ ప్రకాష్ గౌడ్ కానీ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు కలవడంతో ఇటు బీఆర్ఎస్ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీలో ఉన్నటువంటి కేటీఆర్ కూడా ఎందుకు కలవాల్సి వచ్చింది నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఆరా తీసే ప్రయత్నం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇటు ఎర్రవల్లిలో ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే ఒకవైపు పార్టీ మారుతారు వార్తలు కామన్గా వస్తున్నప్పటికీ కూడా ప్రత్యేకించి ఇటు అరకపూడి గాంధీ, ఇటు ప్రకాష్ గౌడ్ వీళ్ళిద్దరు కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు కలిశారని చెప్పేసి కూడా ఇటు కేసీఆర్ కూడా ఆరా తీసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఖచ్చితంగా టీటీడీపీకి తెలంగాణలో పూర్వవైభవం వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు మాట్లాడిన గంట వ్యవధిలోనే ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా చంద్రబాబు నాయుడు కలవడంతో రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద హాట్ టాపిక్గా మారిందని చెప్పవచ్చు. MNR.
Right, thank you Saidulu.